ఘట్టం అన్నమాట మేము వచ్చిన దాంట్లో. ఇది అయితే శ్రీ నాగుల స్వామి వారిది అయితే లోపల అయితే అది కూడా ఒక రాయితో శిల్పాన్ని నాగ దేవతలాగా అయితే చెక్కడం అయితే జరిగింది. అది కూడా మేము చూపెడతాము, రండి లోపలికి అయితే వెళ్దాము.
ఫ్రెండ్స్, ఏకశిలా గుహ ఇది. ఇక్కడ మాట్లాడుతుంటే మాత్రం ఘోరంగా రీ సౌండ్ వస్తుంది లోపల. సో ఏం లేదు, పైన మొత్తం ఒకటే రాయిని టోటల్గా చెక్కడం జరిగింది. సార్ లోపలికి వెళ్ళి ధైర్యం చేసి అయితే లోపలికి వెళ్తున్నాం రండి, ఎందుకంటే అడవి కదా. సో ఏదేమైనా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మేడం చూసుకోండి.
చూడండి, ఇదిగో శిల్పాలు ఇక్కడ కూడా.
సో వావ్, మామూలుగా లేదు విగ్రహం.
బ్రో ఇక్కడ కోట
ఒక్కసారి ఫోన్లో లైట్ పెట్టి చూద్దాం.
సార్, ఇక్కడ కోట చూసారా ఎంత బాగుంది. మనము ఇట్లా దర్వాజాలు వేసుకుంటాం కదా, వాళ్ళు చూడండి రాయితోటే దర్వాజాలు చెక్కిర్రు
రాయి మొత్తం ఒకటే రాయి, అసలు ఒకటే రాయిని
చూడండి. ఇది హనుమాన్ విగ్రహం అన్నమాట. ఇక చూడండి, ఇదంతా చూడండి, ఇదిగో
నిజం చెప్తున్నా, మామూలుగా లేదు. సో మాట్లాడుతుంటే కూడా రీ సౌండ్ వస్తుంది, గురి గురి అని చెప్పి మా మాటలు మాకే వినిపిస్తున్నాయి. ఎక్సలెంట్ గా ఉంది ఫ్రెండ్స్, ఒకసారి లోపల రండి. సో ఏదేమైనా జాగ్రత్త మేడం. సో ఏదేమైనా నాగదేవత. సో
ఇది చూసారా, ఇది ఎంత బాగుంది. ఇక్కడ ఇది దర్వాజా అంటారు. దర్వాజా చూడండి, రాయితోటి ఎంత అద్భుతంగా డిజైన్గా చేసి చెక్కారు. ఇక్కడ ఇవి కైన్స్ ఉన్నాయి కదా, ఈ కైన్స్ ఎందుకు అతికిస్తారు అని అంటే, మనం ఏదైనా కోరిక కోరుకున్నాం అనుకో, ఈ కైన్ ఇట్లా అతికుంటే మన కోరిక నెరవేరుతుంది అనేసి మన నమ్మకం. దాని అట్లా కైన్స్ అయితే అతికిస్తారన్నమాట. చూడండి ఎంత బాగుంది. ఇది మన లోపల
ఫ్రెండ్స్ ఒకసారి ఇక్కడ చూడండి, 11 తలల నాగుపాము ఇది. నాగుపాము యొక్క విగ్రహం చూడండి ఎంత బాగుందో. ఒకే శిల్పాన్ని ఇటు టెంపుల్ గా చెక్కారు,
వస్తుందా
తీసుకో, భయం వేస్తుంది.
అదే శిల్పంలోనే ఈ యొక్క నాగుపాము కూడా చెక్కడం జరిగింది. ఎక్సలెంట్, అసలు ఎప్పుడు కూడా ఊహించలే ఈ విధంగా ఉంటుందని చెప్పేసి. సో మేము ఇన్ని రోజులు మిస్ అయినాం, చాలా మిస్ అయినాం. అంటే ఇంత దగ్గరలో ఉండి, లోకల్లో ఉండి, mancherialలో ఉండి కూడా విన్నామే తప్ప ఏ రోజు రాలేదు. ఈ రోజు కళ్ళ నిండా చూస్తున్నాము, అసలు ఆనందానికి మాత్రం అవధులు లేవు. చాలా ఎక్సలెంట్ ఇది. చూడండి ఫ్రెండ్స్, కొంచెం జాగ్రత్త మేడం, ఎందుకంటే టెంపుల్ అడవుల్లో ఉంది కదా.
చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఎక్కడైనా కూడా విగ్రహం లాగా చూపెడతారు మనకి.
మన వాళ్ళు
ఏ టెంపుల్ అయినా కూడా అమ్మవారి అయితే విగ్రహం ఉంటుంది, నాగదేవత అయితే విగ్రహం ఉంటుంది. బట్ ఇక్కడ విగ్రహం లేకుండా 11 తలలతోటి వాళ్ళు ఒక రాయినే నాగుపాము లాగా చెక్కడం అయితే జరిగింది. ఎంత బాగా అద్భుతంగా అవి కళ్ళు చూడండి ఎట్లా చుట్టుకొని అయితే ఉండడం అయితే జరిగింది అమ్మవారికి. చూడండి ఎంత బాగుంది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ దీపం పెట్టడానికి కూడా చెక్కారు, ఎంత బాగుంది. ఇట్లా రాయినే అమ్మవారి రూపంలో చెక్కిరని అంటే ఆ రాజులు ఎంత అద్భుతంగా అంటే అద్భుతంగా చేశారు.
గెస్ చేయలే, నాకు ఇట్లుంటుందని తెలియదు. ఇక్కడ ఎట్లుంది మేడం వాయిస్?
చాలా అంటే చాలా.
రీసౌండ్ ఎక్సలెంట్ రీసౌండ్ వస్తుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఇది చూసారా, మన కాల భైరవ్. ఫ్రెండ్స్ ఇక్కడైతే కాల భైరవుని అయితే చెక్కారు ఉన్నది. ఇక్కడైతే రెండు నాగం పాములు అనేది చెక్కడం జరిగింది. ఇక్కడ చూసారా ఎలుక ఎంత బాగుంది, చాలా బాగుంది కదా. ఆ మధ్యలో చెట్టు చాలా అద్భుతం. ఒక రాయికి అచ్చు గుద్దినట్టు చెక్కడం చూడండి ఎంత బాగుంది అసలు, అమేజింగ్ ఫ్రెండ్స్. అమ్మ ఎలాగా సార్?
మేడం పక్క గింత అంతున్నది, టక్క టక్క ఎక్కింది. మరి నా పరిస్థితి ఏమనుకున్నదేమో మరి మేడం. అరే దేవుడా, దేవుళ్ళు పైన ఎందుకుంటారంటే ఎందుకే కావచ్చు.
కాదు సార్, మనము టెంపుల్ అమ్మ మనం టెంపుల్లో విగ్రహాలను చూసే ఆ విగ్రహం ముందు ఒక 100 ఫోటోలు దిగుతాం కావచ్చు. ఇక్కడ చూడండి చేయితోటి ఎంత కష్టపడి రాత్రి అనక పగలనక ఎంత కష్టపడి చెక్కుంటారు వాళ్ళు, ఎంత అద్భుతంగా చెక్కిర్రు. హ్యాండ్సమ్ ఫ్రెండ్స్, నేనైతే అసలు ఎప్పుడు చూడలే ఇట్లా. ఫ్రెండ్స్ ఇక్కడైతే చూసారా, ఇక్కడ శ్రీ కొండలింగయ్య స్వామి దేవాలయం అంటే మనము కోతిలాగానే ఉంటుంది, కొండంగా అనేసి మనం అయితే అంటాం కదా, అగో దాన్ని ఇది అన్నమాట, ఇది దాన్ని కొండంగా అని అంటారు.
కొండలు
ఇక్కడ వచ్చేసి శివలింగం, ఇది లింగము. ఇట్లా మనం పూజ చేసినప్పుడు దీని వాటర్ అయితే ఇక్కడ పడిపోతాయి చూడండి. నేను ఫస్ట్ మీకు స్టార్టింగ్లోనే చెప్పాను, పైన 3 బావిలు ఉంటాయి. ఆ బావిలలోనైతే ఎప్పటికి ఎనీ టైం వాటర్ ఉంటుందని. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇది ఫస్ట్ బావి, అది సెకండ్ బావి, అది థర్డ్ బావి.
సెకండ్ థర్డ్
ఇందులో ఇంకా అద్భుతం ఏంటి అని అంటే దీంట్లో తామర పూలకు సంబంధించిన అవి ఆకులు ఉన్నాయి, తామర ఆకులు.
తామరాకులు, తామర పత్రాలు.
ఆ తామర ఆకులు ఉన్నాయి. దాని పక్కన చూడండి, దాని పక్కన అయితే తామర ఆకులు కాకుండా వేరే ఆకులు ఉన్నాయి చూడండి, కనబడుతున్నాయా? దాని పక్కన ఇంకా విచిత్రం అంటే దాంట్లో లైట్గా సైడ్ సైడ్కి ఉన్నాయి కానీ దాంట్లో ఏమీ లేవు. ఎంత అద్భుతంగా ఉన్నది. దీన్ని కూడా ఒక
ఇది ఏంటంటే కొండకు పైన టోటల్ టాప్ ఎడ్జ్లో మనం ఉన్నాము. ఇక్కడ కొంత కూడా నేల లేదు. సో ఈ మొత్తం బండరాయితోటి ఉన్నది. అందులో 3 బావులు ఉన్నాయి, 3 బావుల్లో నీళ్లు ఉన్నాయి. మనకు బయట ఎక్కడ కూడా మన కొండ ఎక్కేటప్పుడు ఎక్కడ కూడా ఒక్క వాటర్ చుక్క కూడా కనిపించలేదు, పైన మాత్రం ఉన్నది. ఇది ఎల్లకాలం ఉంటుంది, 3 కాలాలు అంటే చలికాలము, వానకాలము, ఎండాకాలం, 3 కాలాల్లో కూడా ఇక్కడ మనకు వాటర్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఎంత ఎక్సలెంట్ ఫ్రెండ్స్, గమనించండి. సో ఏదేమైనా దేవుని యొక్క మహిమ అంటే ఇలా ఉంటుంది.
చూడండి బావులు చూడండి, మూటికి మూడు ఎక్సలెంట్ లొకేషన్లో. మళ్ళీ అందులో టోటల్ రాయితో చేసింది, టోటల్
మళ్ళీ ఒకటే రాయితోటి 3 స్టార్ట్ చేసిన.
ఒకే రాయిలో. ఇక్కడ రాయి అంతా గమనిస్తే అంతా కూడా ఒకటే, వేరు వేరు ఎక్కడ కూడా మనకు కనబడతలేదు. అంతా కూడా ఒకే రాయిలోనే మన ఈ యొక్క కొండలు, ఈ యొక్క బావులు, ఈ యొక్క గుళ్ళు, టెంపుల్ ప్రతిదీ ఉంది.
ఇది మొత్తం ఒకటే రాయి. ఈ ఒక్క రాయితోనే ఈ అంతా చూడండి. ఇగో ఫ్రెండ్స్, ఇగో
సో జాగ్రత్త మేడం, ఏదేమన్నా జాగ్రత్త.
ఓకే, మీరైతే జాగ్రత్త సార్.
మీరు పడితే లేస్తారు కానీ నేను పడితే లేస్తా కూడా లేను. ఇంకా ఫోన్లో జాగ్రత్త ముఖ్యంగా.
చూడండి ఫ్రెండ్స్, ఇంత అంటే ఎంత బాగుంది. నేను ఫస్టే చెప్పాను కదా వచ్చేటప్పుడే. ఇదిగోండి ఒక్కటే రాయి, ఈ రాయిలో మూడు బావిలు వాళ్ళే చెక్కారన్నమాట. అది ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, వాటర్ కూడా ఎప్పుడు ఎండాకాలము అయితే ఎనీ టైం మనం ఏదైనా కాలువలో కానీ చెర్లలో చూస్తే ఎండాకాలంలో అసలు వాటర్ ఒక చుక్క కూడా ఉండదు. అలాంటిది ఈ కొండలల్లో ఈ గుట్టలల్లో అయితే చూడండి వాటర్ ఇనికిపోకుండా 3 బావిలలోనైతే ఉంటాయి. మీకు ఇంతకుముందే చెప్పాను, అక్కడ తామర ఆకులు ఉంటే ఇక్కడ మళ్ళీ వేరే ఆకులు ఉన్నాయి చూడండి.
ఇది నేను మా ఫ్రెండ్ వాళ్ళు ఒకరి ఇంట్లో చూశాను. ఆ చిన్న వాటర్లో పెట్టినా కూడా ఇది ఒక పువ్వులాగా దానికి అదే మళ్ళీ మొలకలు వస్తుంటాయి. అంటే దాన్ని ఏమంటారు, మట్టి లేకుండా వాటర్ పైన నుంచి వీటి స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది.
ఇంకా దీంట్లో చూసారా అసలు?
సో బాగుంది. ఇది చూస్తే గులాబీ పువ్వు లాగా ఉంటాయి చూడండి, దగ్గరికి వెళ్ళి చూస్తే జూమ్లో చూస్తే మనకు గులాబీ పువ్వు లాగా అనిపిస్తుంది. మొత్తం పువ్వు కూడా ఆకులాగానే ఉంటుంది.
అవునవును, మళ్ళీ ఆకుల పైన ఒక చుక్క వాటర్ కూడా లేవు.
జాగ్రత్త మేడం. ఎక్సలెంట్, ఇది ఎక్సలెంట్ లొకేషన్
చూడండి ఫ్రెండ్స్, the end వీడి వరకు. ఇగో ఇక్కడ మళ్ళీ వేరే పువ్వులు ఉన్నాయి చూడండి, ఆకులు. దాంట్లో వేరే ఆకులు ఉన్నాయి, దీంట్లో వేరే ఆకులు ఉన్నాయి, దీంట్లో వేరే ఆకులు ఉన్నాయి. అంగ చూడండి, దీంట్లోనే అసలు తంతెలు ఉన్నాయి
మేడం. నిజంగానే ఓకే, అంతా ఉండొచ్చు. మరి ఎన్ని నుంచి నీళ్ళు తీస్తారు మీరు?
ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, నేను మొదటి బావి దగ్గరికి అయితే పోతున్నా. జర నన్ను తప్పు ఒప్పులు ఏమైనా ఉంటే క్షమించండి.
సరే మనం సో మేడం జాగ్రత్త, ఏమన్నా ముళ్ళు ఏమన్నా ఉండే జాగ్రత్త.
జై సమీర్.
సమీరతో అట్లా ఉంటది
సమీరకు హో వేసుకోండి ఫ్రెండ్స్. రియల్ చెప్పాలంటే డేర్ చేస్తుంది. నేను అసలు పక్కన ఉన్నా, మాకెందుకులే ఈ రిస్క్ అని చెప్పేసి కానీ మా సమీర మేడం అన్నిట్లో కూడా డేర్ చూపిస్తుంది.
ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చారు కానీ ఎవరైనా కూడా
మేడంకు ట్యాగ్ లైన్ ఇద్దాం, లేడీ టైగర్ అని చెప్పేసి. A to Z lady tiger.
friends ఇక్కడికి అందరు వచ్చే ఉంటారు, బట్ ఈ వాటర్ దగ్గరికి ఎవరు రాలే కావచ్చు. ఒకసారి వాటరు
ఆ చేతులతో వాటర్ని టచ్ చేస్తుంది మేడం.
చూడండి.
వాటర్ అయితే చాలా బాగున్నాయి. ఇంగో.
అరే, నీట్గా ఉన్నాయి, వైట్గా ఉన్నాయి. అలా చూస్తేనేమో మనకు కొంచెం బ్లాక్ కలర్ కనిపిస్తుంది కదా. సో చేతిలోకి తీసుకుంటే మాత్రం వైట్ బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి వాటర్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. నేనైతే ఇంకా రెండింటి దగ్గరికి అయితే వెళ్ళలేను, కానీ ఇది ఫస్ట్ అయితే వెళ్ళాను. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ మహిత్యం. ఈ వాటర్ కొన్ని తీసుకపోతే బాగుండు కావచ్చు, ఇళ్ళలో చల్లుకుంటే బయటలో కూడా ఇంకోకుండా ఉంటాయి కావచ్చు.
బాటిల్ లేదు కదా,
అవును సార్, తీసుకెళ్తే బాగుంటాయి.
బాటిల్ లేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు బాటిల్ ప్లాన్ చేసుకున్నారు అండి మేడం. ఇప్పటికైతే అరే ఆ చెట్టు చూడండి, అరుంధతి సినిమాలో ఉన్న చెట్టు లెక్క ఎండిపోయి ఎట్లుందో
అవు,
ఆ చెట్టు చూడండి, మొత్తం ఎండిపోయి ఉన్నది. లొకేషన్ ఎక్స్ప్లెయిన్
మనకు రెండు అవుతుంది, ఇది పార్ట్ 1 పార్ట్ 2 అవుతుంది. అమ్మా,
చెప్పు, బయటికి వస్తుంది.
ఏం చెప్పాలి
పైకి వస్తున్నట్టు నీళ్ళు తీసుకున్నాను, పైకి వస్తుంది.
ఫ్రెండ్స్, నేను ఎంత ఎట్లా పోయినో మళ్ళీ అట్లానే వచ్చిన. నాకైతే
ఎక్కుతారా అట్లా? ఓకేనా?
మనం ఏందనుకున్నావు, లేడీ టైగర్. అమ్మా, ఈ చెట్టు అయితే చూడు, ఆ రాయి నుంచి వెళ్ళి ఎట్లుందో చూడండి ఒకసారి. ఈ చెట్టు అయితే సార్ చూడండి ఒకసారి. ఈ చెట్టు అయితే దీనికి ఈ రాయికి వేర్లు అంటుకొని ఉన్నది. మనం ఏదైనా భూమిలో పెడితేనే అసలు ఎట్లుంటుంది, కానీ చూడండి ఎంత బాగుంది. దీన్ని రాగి చెట్టు అంటారు. వచ్చిన ప్రతి దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేసినాము. మనం పూర్వంలో ఎట్లా కట్టిర్రు మన పూర్వీకులు అనే దాని గురించి అయితే మేమైతే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూనైతే వచ్చినాము. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కామెంట్ రూపంలో ఇంకేమైనా కొత్త ప్లేసెస్ ఉంటే వెళ్ళండి అనేసి మాకు చెప్తే మేము కూడా వెళ్ళి ఆ లొకేషన్స్ అయితే మీకు చూపెడతాము. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి ఎన్నో రకాల వీడియోలు చేసి చూపిద్దామన్న మా యొక్క కోరికని.